మొత్తానికైతే హాస్పిటల్ నుంచి డెలివరీ అయ్యి ఇంటికైతే వెళ్ళారు. తల్లి బిడ్డ అయితే క్షేమంగా ఉన్నారు. ఇంకొక బిడ్డని గురించి అయితే చెప్పట్లేదు. పుట్టింది ఇద్దరు కమల పిల్లలు కదా, మరి ఎందుకని ఒకరినే చూపిస్తున్నారు? నిన్నటి వరకు ఏఐ ద్వారా క్రియేట్ చేసిన బిడ్డను చూపించారు అని అన్నారు కదా. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పొయ్యి దగ్గర మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశానండి. పొయ్యి దగ్గర చేసే వంటలు చాలా బాగున్నాయి అని అన్నారు కదా. మరి ఒరిజినల్ వాయిస్తో పెడితే వీడియోలు ఎవరు చూస్తున్నారు? ఎవరు చూసి సపోర్ట్ చేయట్లేదు కదా. అందుకని ఈ విధంగా ఒక టాపిక్ తీసుకొని అయితే మీకు కావలసిన వంట చూపిస్తున్నాను. టాపిక్ వినేవాళ్ళు వింటున్నారు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు, వాళ్ళు చూస్తారు కదా. మధ్యలో నువ్వు దొంగ ఐడీలు పెట్టుకొని వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం ఎంతవరకు చెప్పు? ఒరిజినల్ ఐడితోని వచ్చి కామెంట్ చేయొచ్చు కదా. నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావా? వాళ్ళు ఎన్నరైతే మంచి వీడియోలు చేస్తారో ఆ రోజు మేము కూడా చెప్పకుండా ఆగిపోతాం. అయినా వాళ్ళు బాధపడితే మీకు కావాలి, కానీ వాళ్ళు సంతోషంగా ఉంటే మీకు ఇష్టం లేదు కదా. మేము వాళ్ళ బాధ గురించి చెప్పాము, అలాగే వాళ్ళ సంతోషం గురించి కూడా మేము చెప్పాము. పుట్టింది ఇద్దరు కమల పిల్లలు, అందరికీ డౌట్ ఉంది. మొన్నటి వరకైతే ఒక బిడ్డ కూడా లేదు, దిండ్లు పెట్టుకుంది, బాల్ పెట్టుకుందని ఎంతో హింసించారు, ఎన్నో మాటలు అన్నారే. ఈరోజు మీరు మళ్ళీ ఏమంటున్నారు? బిడ్డను చూపించు, బిడ్డకేమైంది అని అంటున్నారు. బిడ్డను చూపించడం వాళ్ళకి ఇష్టం లేదంట. అలాంటప్పుడు ఎలా చూపిస్తారు? ఆ బిడ్డకి హెల్త్ బాగోలేక తను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అని మనతో ఎన్నో వీడియోలు అయితే చెప్పారు కదా. ఈరోజైతే ఏఐ ద్వారా క్రియేట్ చేసిన బొమ్మ కాదని రెండు డ్రెస్సులు చూపించి మనకైతే వీడియోలో క్లారిటీగా చెప్పారు కదా. మేము చాలా బాధలో ఉన్నాం, ఇబ్బందిలో ఉన్నామంటూ కూడా చెప్పారు. మరి అలాంటప్పుడు ఒకటికి రెండు సార్లు ఎందుకు మనం అడిగేది చెప్పండి? అందరికైతే డెలివరీ అయిన దగ్గర నుంచి ఒక బేబీని అయితే చూపిస్తున్నాడు కదా. మరి ఇంకా ఏంటి మీ డౌట్లు? ఆ బేబీకి ఫేస్ అనేది సరిగ్గా లేదంట, చూపిస్తే మీరెక్కడ బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఏ విధంగా టార్చర్ పెడతారు అన్న భయంతో ఆ బేబీని అయితే మన ముందుకైతే తీసుకురావట్లేదంట. మరి ఇకనైనా ఆగండి బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు. నిజంగా మీకు మానవత్వం అనేది ఉన్నదా అసలు? నేను నిజంగా వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, మాట్లాడట్లేదు అనట్లేదు. వాళ్ళని నేను ఎక్కడ బ్యాడ్గా చేసి మాట్లాడాను, ఎక్కడ వల్గర్గా చూపించానో చూపించండి మీరు. వాళ్ళ గురించి నువ్వు బ్యాడ్ చేసింది ఆపు చాలు అంటున్నారే, నేను అసలు ఎక్కడ బ్యాడ్ చేశాను వాళ్ళని? నేను ఎక్కడ వాళ్ళని వల్గర్గా చూపించాను చెప్పండి? నేను మొన్నటి వరకు నేను కూడా ఒక ఆడపిల్లకు సపోర్ట్ చేయాలి అని వీడియోలలో మాట్లాడాను. మంచిగా మాట్లాడినప్పుడు ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టలేదు. మళ్ళీ ఫ్రాడ్ వీడియోలు చేస్తున్నాడా ఏంటి అనేసరికి కుప్పలు కుప్పలుగా బ్యాడ్ కామెంట్స్ అనేది పెడుతున్నారు.
మీ ఇష్టం, మీకు చేతనైనంత వరకు పెట్టుకోండి. మొత్తానికైతే ఒక బేబీతోనైతే ఇంటికి వచ్చాడు. వాళ్ళైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకొక బేబీ గురించి అయితే అడిగినా చెప్పను చెప్పను అని పదే పదే అడుగుతున్నప్పుడు మీరెందుకు అలా చేస్తున్నారు? మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? వాళ్ళ ఇష్టం వాళ్ళది కదా. నేను ఎక్కడైనా బ్యాడ్ చేశానేమో ఆ వీడియో క్లిప్ అనేది మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి. తను ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టారు? మరి హాస్పిటల్లో బిల్ అయితే కట్టారా? మొత్తానికి కట్టలేదా? నిజంగా కట్టలేదంటే వాళ్ళు ఎక్కడికో పారిపోయినట్టున్నారు కదా, అంతే కదా చెప్పండి. సరే, ఈ వీడియో చూసిన తర్వాత, ఈ మాటలన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కిట్టు కిట్టు గురించి అయినా చెప్పండి, లేదంటే నేను చేసిన వంట గురించి అయినా చెప్పండి. మరి ఏ ఇతర బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు.